వంగవీటి మోహనరంగ ఆశయాలను సాధించేందుకు ఐక్యంగా కృషి చేద్దామని ఆయన కుమార్తె వంగవీటి ఆషా కిరణ్ పిలుపునిచ్చారు. పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన రంగా గతించి దశాబ్దాలు గడిచినా వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారన్నారు. కులమత రాజకీయాలకు అతీతంగా అందరి ఆదరాభిమానాలు పొందిన ఏకైక నాయకుడు రంగా అని ఆమె పేర్కొన్నారు. రేపల్లెలో జరిగిన కాపు వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న ఆశా కిరణ్ ఈ కార్యక్రమానికి హాజరై వారిని ఉద్దేశించి ప్రసంగించారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మా నాన్నగారు వంగవీటి రా రంగా గారు, ఆయనకి స్ఫూర్తి అయిన కీర్తిశేషులు వంగవీటి రాధాకృష్ణ గారు, వీళ్ళిద్దరూ vijayawada లో ఒక లెజెండ్లా మిగిలిపోయారు. ఎక్కడో ఉయ్యూరు పక్కన చిన్న గ్రామం కాటూరు అనే గ్రామం నుంచి వచ్చి మా పెద్దనాన్నగారు రాధాకృష్ణ గారు అక్కడ యూనియన్ లీడర్గా బాగా ఎదిగి పేద ప్రజలకు సహాయం చేసి వాళ్ళకి ఎన్న కష్టాలు వచ్చినా చేదోడుగా వాళ్ళతో చేదోడు వాదోడుగా ఉండి చాలా అతి తక్కువ కాలంలో పెద్ద లీడర్లా ఎదిగారు ఆయన. కొంతమంది చూసి ఓర్చుకోలేక ఆయన్ని చంపేయటం జరిగింది. ఆ తర్వాత ఆయన ఆశయ సాధనాల్ని స్ఫూర్తిగా తీసుకుని మా నాన్నగారు రంగా గారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల సమస్యల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆయన పిలుపు మేరకు కాపునాడు కానివ్వండి, లేకపోతే ప్రజా ఉద్యమాలు కానివ్వండి, ఎలాంటి సమస్యలోనైనా కాపు కుటుంబీకులు చాలా దగ్గరగా కాపు కుటుంబీ కుటుంబీకులకు ఆయన పిలుపు మేరకు కా కాపు కుటుంబీకులు ఆయనకి ఎప్పుడూ వెంటున్నారు. దానికి పెద్ద ఉదాహరణ కాపునాడు. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఒక చిన్న పిలుపుకి అందరూ మా రంగయ్య పిలిచారని చెప్పి బ్రహ్మాండంగా వచ్చారు ఆ రోజున. అది ఇప్పటికీ మహానాడు వర్సెస్ కాపునాడు అని అంటే అందరు ఇప్పటికీ మాట్లాడుకుంటారు. ఆ రోజు కాపునాడులో లక్షల మంది వచ్చారు. కృష్ణా నది అక్కడ జన జనాలు పొంగారు, కృష్ణానది పొంగలేదు, జనాలు పొంగారు అనుకుంటూ మాట్లాడుకుంటారు. ఇప్పటికీ నేను ఆ మాట ఏంటంటే నిజంగా ఎంతో గర్వంగా ఉంటుంది, అచ్చా మా నాన్నగారు చేశారా అని చెప్పి గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నారు అప్పుడు, కానీ ఆయన మీద అభిమానంతో జనాలు వచ్చారు. అది ఒక్కటే చెప్పదలుచుకున్నానండి. ఇక్కడ నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు కాపు కమిటీ సభ్యులకు చాలా ధన్యవాదాలు. మా నాన్నగారు నాకు స్ఫూర్తి, ఆయన ఆశయాలు నాకు లక్ష్యం.
మీ అభిమానం నాకు శక్తి, మీ ప్రేమ నాకు ధైర్యం. రాధారంగా మిత్రమండలి, రంగా అభిమాన సంఘాలు నా శక్తి.
అమ్మాయి, అచ్చం నువ్వు మీ నాన్నలాగానే ఉండవు. అచ్చం మీ నాన్నలాగానే ఉండవు. నాకు
ఇక్కడ మీ అందరి ఎక్కువ మాట్లాడి మీ అందరి టైం వేస్ట్ చేయను. మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఫ్యూచర్లో తప్పకుండా మనందరం కలిసి ముందుకెళ్ళి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి, మన కమ్యూనిటీ అంచెలెక్కాలని చెప్పి నేను కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను.